హలో అండి అందరికీ, welcome to spice recipes. ఎప్పుడైనా స్పెషల్ అకేషన్స్లో చేసుకునే చాలా simple అయిన tasty అయిన kova Kajjikayalu recipe చేయడం కోసం ముందుగా ముదిరిన కొబ్బరికాయని తీసుకొని పైన తొక్కు తీసేసి ముక్కలుగా కట్ చేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మెజరింగ్ కప్తో తీసుకొని కొబ్బరి తురుముని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులో తీసుకున్న కొబ్బరి తురుముని మీ టేస్ట్కి తగ్గట్టు బెల్లం తురుముని తీసుకోవాలి. ఇక్కడ నేను ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నానండి. ఒక కప్ కొబ్బరి తురుముకి ఒక కప్ బెల్లం తురుము తీసుకున్నానండి. ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని కొబ్బరి తురుముని బెల్లం తురుముని మీడియం ఫ్లేమ్ మీదే ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. ఇలా కుక్ అయిన తర్వాత కొబ్బరి పాకంలో ఉడుకుతుంది. ఇలా కుక్ అవుతున్నప్పుడు కొబ్బరి ఇలా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఇలాచీ పొడి, కొంచెం నెయ్యి వేసుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత చిన్న చిన్న బాల్స్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కడాయి పెట్టుకొని 1 లీటర్ వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇలా పాలుని కలుపుతూ ఉండాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా పాలు కలుపుతూ ఉండాలండి, లేదంటే kova టేస్ట్ మారిపోతుంది. పాలు చిక్కపడిన తర్వాత స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టి ఇప్పుడు పాలు సగంకి వచ్చిన తర్వాత కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ షుగర్ వేసి కలుపుతూ ఉండాలండి. షుగర్ ఎక్కువ అవసరం లేదు, లోపల స్టఫింగ్లో sweet ఎలాగో ఉంటుంది. ఇలా kova సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. kova కొంచెం వేడిగా ఉన్నాక గోరువెచ్చని అయిన తర్వాత kova కొంచెం గట్టిపడుతుంది. ఇలా పలుకులుగా ఉన్న కోవాని ఇలా కలుపుతూ మెత్తని ముద్దలాగా చేసుకోవాలి. ఇలా కలుపుతున్నప్పుడు ఒకవేళ kova లూజ్గా ఉంటే కొంచెం మిల్క్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. కోవాని కలుపుతూ ఉండాలి. ఇలా మెత్తగా చేసిన కోవాని కొబ్బరి పైన లేయర్ లాగా వేసి బాల్స్ లాగా చేసుకోవాలి. ఇక్కడ తీసుకున్న 1 లీటర్ పాలకి 10 లడ్డూలు వచ్చినాయండి. ఇవి బయట 2 రోజులు ఉంటే ఫ్రిడ్జ్లో అయితే 5 రోజులు ఉంటాయండి. ఇలా స్టోర్ చేసుకోవచ్చు.
ఇలాగా బాల్స్లా చేసుకుంటే కోవా కజ్జికాయ రెడీ అయిపోయినట్టేనండి. అంతేనండి, చాలా simple అయిన tasty అయిన kova కజ్జికాయ రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.